నంద్యాల జిల్లా కొత్తపల్లి కృష్ణా నది తీరంలో మద్యం నిలువలపై పోలీసు అధికారులు సోదాలు చేపట్టారు. ఇతర రాష్ట్రాల నుండి భారీగా కృష్ణానది మార్గం గుండా జిల్లాలోకి తరలిస్తున్నట్లుగా గుర్తించి పక్కా సమాచారంతో ఆత్మకూరు సీఐ నాగభూషణ్ ఆధ్వర్యంలో సుమారుగా 5090 క్వార్టర్ బాటిళ్లను సీజ్ చేశారు. ఈ దాడిలో ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు పట్టుబడ్డ మద్యం నిల్వలు విలువ సుమారుగా 6 లక్షల రూపాయలకు పైగా ఉండవచ్చునని అంచనా వేశారు. ఎన్నికల వేళ మరింత భారీ మద్యం పట్టుబడవచ్చునని పోలీసులు భావిస్తున్నారు.
సంఘం మీద రూట్ వాచ్ చేస్తుండగా ఒక ఇద్దరు ముగ్గురు ఒక అతను పారిపోయాడు. ఇద్దరు వ్యక్తులు ఆటోలో తెలంగాణ స్టాక్ తీసుకుని వస్తే 576 బాటిల్స్ తెలంగాణ దీన్ని దొరికారండి. ఒక్కో బాక్స్లో 48 బాటిల్స్, టోటల్ 576 బాటిల్స్, మొత్తం 103.68 లీటర్స్. ఇవి ఎందుకంటే మెయిన్ మనకు తెలంగాణ రావడానికి కారణం ఏమంటే మన ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్ దృష్టి పెట్టుకొని మెయిన్ ఎంపీ కాదు ఎమ్మెల్యే ఎలక్షన్ ఉన్నాయి మనకి. తెలంగాణ ఓన్లీ ఎంపీ ఎలక్షన్లో ఉన్నాయి. 5 కేసులు, 35 కేసులు 35 అరెస్ట్ చేయడం జరిగింది. 142 లీటర్లు లిక్కర్ సీజ్ చేయడం జరిగింది ఈ జనవరి నుండి ఇప్పుడు వరకు. ఈ నాన్ లిక్కర్ కేసులు అయితే మనం జనవరి నుండి ఇప్పుడు వరకు 4 కేసులు పెట్టామండి. 4 కేసులు 120.28 లీటర్లు సీజ్ చేయడం జరిగింది. నాన్ లిక్కర్ తెలంగాణ సంబంధించింది. అంటే ఎలక్షన్ దృష్ట్యా మనం ఎక్కువ ముమ్మరం చేసాం దాడులు, గస్తీ కానీ, పెట్రోలింగ్ కానీ, రూట్ వాచ్ వెహికల్ చెకింగ్ కానీ. సో మనకి ఈ మధ్యకైనా ఎక్కువ కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. సంఘం మీద రూట్ వాచ్ చేస్తుండగా ఒక ఇద్దరు ముగ్గురు ఒక అతను పారిపోయాడు.